హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. ఇక్కడ మ్యాటర్ వచ్చేసి తెలుగుదేశం టీడీపీ గురించి జరుగుతున్న చర్చ సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. ఈ సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ని బట్టి నాకు ఇక్కడ వచ్చిన లెక్క ప్రకారం తెలుగుదేశాన్ని ఒక రకంగా నాశనం చేస్తున్నారు అని అనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ పరువు తీస్తున్నారు. ఇక్కడ జాతీయ మీడియాలో కూడా తెలుగుదేశం పార్టీ పరువు పోయేలా ఉంది. జాతీయ మీడియాలో వచ్చే వార్తల బట్టి చూస్తే మనకు తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు వ్యవస్థించిన పార్టీని ఏ రకంగా నవ్వుల పాలు చేస్తున్నారు. నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ ఈరోజు ఏ స్థాయిలో నవ్వుల పాలవుతుంది? ఎవరి వల్ల నవ్వుల పాలవుతుంది పార్టీ? ఇప్పుడు ఒకరిని లేపాలంటే దానిపైన పూర్తి అవగాహన ఉండాలి. మీరు జాకిలు పెట్టి లేపేటప్పుడు కూడా మీ నాయకుని ప్రశంసలు మీరు పొందాలి అని అనుకునేటప్పుడు ఇక్కడ దాని మీద పూర్తి సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉండాలి. అలాంటి నాలెడ్జ్ పొందకనే మీరు ఈరోజు ఎలాడి దాని మీద ఇప్పుడు లోకేష్ పరువు పోతుంది, ఇటు టీడీపీ పరువు పోతుంది. ఇక్కడ ఇప్పుడు అతను మాట్లాడిన మాటలను చూస్తుంటే ఇక్కడ సోషల్ మీడియాలో ఎలా ఉందంటే, ఇక్కడ నాకు ఒక్కటే గుర్తొచ్చింది, జూనియర్ ఎన్టీఆర్ గారి పైన తెలుగుదేశం పార్టీలో లోకేష్ గారు మెప్పు పొందేందుకు జూనియర్ ఎన్టీఆర్ తల్లిని ఎలా మాట్లాడాడు ప్రసాద్ అనేవాడు, దగ్గుపాటి ప్రసాద్ అనేవాడు, దగ్గుపాటి వరప్రసాద్ అనే వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి పైన ఎలా మాట్లాడాడు అంటే, మీరు జాకిల్లే పెట్టుకునేందుకు ఒకరిని ఇక్కడ కించపరిచారు, ఒక తల్లిని అవమానించారు. ఈ పార్టీని ఎలా ఎటువైపు తీసుకెళ్తున్నారు? ఇప్పుడు మీ జాకిల కోసం, మీ మెప్పుల కోసం, మీ పొగడతల కోసం పార్టీని ఏం చేయదలుచుకున్నారు? ఇది తెలుగుదేశం పార్టీ జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ తాతది, వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు వ్యవస్థాపకుడు. అలాంటి పార్టీని ఇలా జాతీయ స్థాయిలో నవ్వుల పాలు చేస్తున్నారు. అంటే లోకేష్ గురించి ఇక్కడ మీరు మెప్పు పొందేటందుకు మాట్లాడుతూ ఈరోజు ఈ పార్టీని ఏ విధంగా నాశనం చేస్తున్నారు? లోకేష్ మెప్పు పొందాలంటే వేరే రకంగా పూర్తి సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉండి మాట్లాడాలి. లోకేష్కి సంబంధం ఏముంది? దాని మీద పూర్తి సబ్జెక్టు మీద అవగాహన లేకుండా మీరు ఎలా మాట్లాడుతున్నారు? ఈ పార్టీని ఏ వైపు తీసుకువెళ్తున్నారు? పార్టీని సంకనాకించే వైపు తీసుకువెళ్తున్నారు టీడీపీ పార్టీని ఈరోజు.
ఏం చేయదలుచుకున్నారు ఇప్పుడు? పార్టీ ఏం చేస్తున్నారు ఇక్కడ? ఇప్పుడు నాయకులు, మీరు నాయకులు వచ్చేసి ఇప్పుడు లోకేష్ మెప్పు పొందేందుకు జూనియర్ ఎన్టీఆర్ని తిడతారు, వారి సినిమాను ఆపదలుచుకుంటారు. వారి సినిమా ఎట్లా ఆడుతుంది, జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఆడనివ్వము. మెసేజ్లు సోషల్ మీడియా పరంగా చూసుకుంటే సినిమా రిలీజ్ అయినప్పుడు, వార్ 2 సినిమా రిలీజ్ అయినప్పుడు దానిపైన ఎంత బురద జల్లారు టీడీపీ. టీడీపీ ఎవరిది పార్టీది? నందమూరి తారక రామారావు గారి పార్టీది, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ తాత పార్టీది. కానీ ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్కి కూడా అవమానం జరుగుతుంది, ఇటు పోతే ఇప్పుడు పెద్ద ఎన్టీఆర్కి కూడా అవమానం జరుగుతుంది. ఇది జాతీయ స్థాయిలో నవ్వుల పాలవుతుంది పార్టీ. ఇక్కడ సబ్జెక్ట్ ఏంది? ఆ సబ్జెక్ట్ మీద అవగాహన లేకుండా మాట్లాడడం ఏంటి ఆయన? ఇది ఎటు పోతుంది పార్టీది? దానిపైన పూర్తి అవగాహన తెచ్చుకొని మాట్లాడాలి ఎవరైనా కానీ. ఇప్పుడు మాట్లాడేటప్పుడు నువ్వు అక్కడ మాట్లాడేటప్పుడు ఆ రికార్డు బయటకు వచ్చినప్పుడు వరప్రసాద్ వార్ 2 సినిమా గురించి మాట్లాడేటప్పుడు లోకేష్ మెప్పు పొందేందుకే అక్కడ మాట్లాడాడనేది కన్ఫర్మ్ అయింది. అది అతని పైన ఎలాంటి చర్య తీసుకోలే, ఇప్పటి వరకు కూడా ఆయన పైన ఎలాంటి చర్య తీసుకోలే. మళ్ళీ ఈ విధంగా ఇప్పుడు దీపక్ రెడ్డి అనే వ్యక్తి పూర్తి సబ్జెక్ట్ మీద పూర్తిగా అవగాహన తెచ్చుకొని మాట్లాడాలి. ఇండిగోస్కు ఇప్పుడు లోకేష్కు సంబంధం ఏంటి? ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు దారి తీసింది? ఇప్పుడు దానికి దీనికి లింకే లేదు. ఇక్కడ లోకేష్ని తెచ్చి కూర్చున్నాడు. ఆ దగ్గుపాటి వరప్రసాద్ అనే వ్యక్తి లోకేష్ని తెచ్చి వారి సినిమా అప్పుడు ముందట తెచ్చి పెట్టాడు. ఇప్పుడు ఎలా ఉంది ఇదంతా? తెలుగుదేశం పార్టీ పరువు పోతుంది ఒక విధంగా చూసుకుంటే. అధికారంలో ఉండి కూడా పరువు తీసుకుంటున్నారు. అరే ప్రతిపక్షంలో నుండి పరువు పోయిందంటే అది వేరే ఉంటుంది, కానీ ఇప్పుడు అధికారంలో ఉండి పరువు తీసుకున్నాడా అంటే ఇదేందన్నట్టు ఇది ఎటు వెళ్తుంది? ఇది పార్టీ పైన దృష్టి పెట్టండి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, పార్టీలో ఏం చేస్తున్నారు, ఏ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, ఏ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అని దృష్టి పెట్టి వారి మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు దగ్గుపాటి వరప్రసాద్ పైన ఏం చర్యలు తీసుకున్నారు? ఇప్పుడు ఈయన మాట్లాడింది నిన్న. ఇప్పుడు మీ భజన చేయాలంటే పార్టీని నాశనం చేస్తున్నారు, ఒకళ్ళ భజన కోసం పార్టీని నాశనం చేస్తున్నారు మీరు. ఇప్పుడు పార్టీ కార్యకర్తలుగా మాకు కూడా బాధగా ఉంది. ఇప్పుడు ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మాకు కూడా బాగా అనిపిస్తుంది, అన్నగారు స్థాపించిన పార్టీ ఏ రకంగా నవ్వుల పాలవుతుందని. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై ఎన్టీఆర్, జై బాలకృష్ణ.